గట్టిగా అధ్యక్ష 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 కృష్ణ అధ్యక్ష అధ్యక్ష నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే హెవ్ అ ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ లో పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను హెవ్ నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి వాకౌట్ మీరు మంత్రి గారు మీరు మాట్లాడే రెండు ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్

ఆన్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు ద వన్ గ్రేట్ స్పిరిట్ క్రిస్టియన్ బిలీవ్ మేడ్ వరల్డ్ సార్ మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను అరే ఆయన లేవనెత్తారు నేను ఐ వాంట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఎందుకు నుంచి ఉంటారు కూర్చోండి మీ సీట్లో మీ సీట్లో కూర్చోండి కూర్చోండి మీ సీట్లో చర్చ మాధవ్ గారు మాధవ్ గారు యు ఆర్ నాట్ హియర్ టు టాక్ చేరు టైం ఇవ్వలేదు మీకు మీరు ఆ రోజు పారిపోయారు బయటికి పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టులేదు చర్చ చేయలేకపోయారు కట్టలేకపోయారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు మీరు అడిగారు ఆ రోజు డిబేట్ ఒక్క విషయం అధ్యక్ష అధ్యక్ష ఒక్క విషయం ఒక విషయం అధ్యక్ష ఎవరు ఎవరు చెప్పినా మీరు చేరి చెప్పండి మీరు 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 చేరి చెప్పండి మీరు చెప్పాలన్నా కూడా చేరి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి వాళ్ళు కూర్చోండి మేము కూర్చుంటే మేము కూర్చుంటే వాళ్ళు కూర్చోండి ఇదే పట్టింపు కూర్చోండి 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 రాంగోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాధ రాంగోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు మీరు సభ్యుడిగా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో మీరు విద్య ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి అధ్యక్ష అందరికీ అధ్యక్ష ఎవరికే కాదు ఒకరికి చెప్పామంటే అందరూ దాన్ని అన్వయించుకోవాలి ఒక్కొక్కరికి చెప్పరు చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను గౌరవ సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది నేను విత్డ్రా చేయాలి ఒక్క నిమిషం ఒక్క నిషాన్ని సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలు ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలు ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకంటే మాదిరి లేదు డిస్కస్ ఇట్ మళ్ళీ ఆయన మాట్లాడారు మీ సభ్యుడు చెప్పారు సార్ ఆయన గారు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అద్దాక ఎట్లా చేస్తాం సభ కాదు సభకు ఒక విషయం సభకు సంబంధ ఈ క్వశ్చన్ సంబంధం లేనటువంటి విషయం ఆయన అడగకూడదు మనం దానికి సమాధానం చెప్పాలని అవసరం గవర్నమెంట్ కూడా సార్ అధ్యక్ష మాట్లాడుతున్నా ఒక్క నిమిషం ఒక్క అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాడాలి అధ్యక్ష హౌస్ లోకి అసలు దక్షిణ భారతదేశంలో ఎన్నిపి అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేం కాదండి తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫర్నైజేషన్ ఆఫ్ కరిక్యులం అంటారు అధ్యక్ష ఎంతవరకు కథ కరెక్ట్ అధ్యక్ష ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సభ్యులు చూడు విడ్రా దట్ స్టేట్మెంట్ అధ్యక్ష దాని వల్ల అవసరం మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష ఈ హాస్ టు విత్డ్రా దట్ స్టేట్మెంట్ దాంట్లో ఎలాంటి సెకండ్ థౌట్ మాకు లేదు కూర్చో అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష దీనికి క్లారిఫికేషన్ చే మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది నేను కూటమి ప్లీజ్ ప్లీజ్ ఏంటి సార్ చెప్పండి మంత్రి గారు చెప్పండి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటంటే ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్డ్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష మీ ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసిన తీసుకొచ్చారు ఐఎమ్ ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యు హ్యావ్ టు విత్డ్రా గౌరవ సభ్యుడు షుడ్ విడ్రా ద స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విడ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్ కూర్చోండి అరే ఏంటిది అధ్యక్ష కూర్చోండి సంబంధం లేనటువంటి ఉప ప్రశ్న అడగటం దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి కూర్చో ఎల్వీ గారు ఏంటి దాని గురించి ఏం చెప్తారు సార్ ప్రశ్న సమాధానం ప్రశ్న ఏంటి అని అడుగుతుంది న్యూట్రల్ పార్ న్యూట్రల్ పార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పే దాన్ని మనం అవలంబిస్తామ లేదా ఇది కొందరు తెలుసు తెలుసు బాసండి ని నిను విను ఎందుకంట ఎందుకు ఎనే విను మెక ఎందుకు చెప్పను చెప్పను ఎదకే ఎందుకు చెప్పనుంట ఆయనకి చెయ్యరొచ్చి వారికి సమాయించిన తర్వాత క్వశ్చన్ బుపుల ఆయన దిప్పిన దగ్గకొస్తాడు ఆ ప్రశ్నతో సంబంధం లేకుండా ఆయన కొత్తగా ఒక విషయాన్ని లేవనెత్తాడు ఆయన విషయాన్ని కొత్తగా లేవనెత్తాడు అది కాదు చేరి చెప్పినా సరిపోయేది లేదు మంత్రి గారు వచ్చి దాన్ని ఇప్పుడు చేస్తారు అది ఈ సంవత్సరం కాదు గత ప్రభుత్వంలోనే మ్యూజియం పాలసీని తీసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రొడ్యూస్ చేసింది దాన్ని అవలంబించడానికి రాష్ట్రాలకు వచ్చి అవకాశాలు ఇచ్చింది ఆ రాష్ట్రం ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం అక్కడ ఉన్న సందర్భాల ప్రకారము అక్కడ ఉన్న ప్రజల దానికి మనోభావాల ప్రకారము ఆ కార్యక్రమం చేస్తుంది అదే అదేది మాట్లాడితే మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి మీరు పారి పారిపోలే ఆ రోజు మీరు వచ్చి మార్చిస్ట్ పెట్టి మమ్మల్ని అవమాని పార్టీ మమ్మల్ని వచ్చి మెడబెట్టి బయటికి గెండించిన ఏర్పాటు చేశారు అది చేయలేక మేము వచ్చి ఆ రోజు వచ్చి చెప్పి మేము వాకౌట్ చేస్తాం మీకు మంచి సాంప్రదాయం కాదన్నా మా చైర్మన్ గారిని యాక్చువల్ గా మీ చైర్మన్ గారిని అవ్వాలొచ్చి మేము అనాలి సార్ ఇదేంటి సాంప్రదాయం అని అయినా సబ్మేద గౌరవంతో మేమే సబ్ మీద గౌరవంతో వచ్చి ఆ రోజు మేము బయటకు వెళ్ళాం ఆ రోజు బయటికి వెళ్ళాం సబ్ గౌరవంతో మేము వెళ్ళాం ఇలా అది ఆ డిస్క ఆ డిస్కస్కి వెళ్తే దాన్ని కొన్ని నేను సమాధానం ఉంది కానీ వెళ్తాం కానీ అడుగుతుంది దేవుడు దేవుడు చెప్తుంది దేవుడు గురించి మతాల గురించి చెప్తాను అన్ని మతాలు ఈ భారతదేశం అందరూ లౌకికవాదాలు అందరూ సమానం అదే హిందూ కావాలి ముస్లిం కావాలి క్రిస్టియన్ కావాలి సిక్కు కావాలి అందరూ కావాలి దాంట్లో ఎవరికి ఏ విధమైన సందేహం లేదు ఎవరికి ఏ విధమైన అందులో దురాభిప్రాయం లేదు ఏ విధమైన ఆలోచన లేదు అందులో దానికి సంబంధించి ఉండండి మీరు బైషోట్ ఎవరికి ఉండాలి సెన్సిటివ్ చెప్పారు గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఈ సభ సభలో వారు గౌరవం ఉండాలి మనము గౌరవం ఉండాలి దయచేసి అపార్థం చేసుకోకండి అందరూ గౌరవం మన గౌరవాలు మనం పెంచుకునే సభ ఇది ఒకరి ఒకరు పోటీలకు వచ్చింది కాదు ఇక్కడ ఇక్కడ మా ఇక్కడ లోకేష్ గారికి రవీంద్రబాబు గారికి ఉన్న ఎదురున్న పరస్పర వైరుద్యం కాదు ఇది వైరుద్యం కాదు మీ అభిప్రాయం మీది ఆయన అభిప్రాయం ఆది ప్రభుత్వం దాని గతంలో ప్రభుత్వాన్ని అవన్నీ చేసుకోవాలి దయచేసి సమయం పాటించండి ఆయన అడుగుతుంది ఎక్స్ పాలసీ సిస్టమ్ ని మీరు అమలు జరుపుతున్నా లేదా మీరు అది గత ప్రభుత్వం వచ్చింది దాన్ని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆ నిర్ణయాలు ఏమో లోపాలు ఉన్నాయి లేదు కొత్తగా ఉన్నాయి ఇది సంబంధం లేదు లేదు ఈ ప్రశ్నకి సంబంధం లేదు దీన్ని సమానం చెప్పం ప్రెసిడెంట్ రూపంలో రండి అంటే ఆ రకంగా రేపు బాబు గారు వస్తారు సమాధానం చెప్పండి వారు దానికి ఒక్క విషయం ఒక సెకండ్ ఏదైనా రికార్డులో వారు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఏదైనా ఉంటే కూర్చోబెట్టి తను కూర్చోబెట్టి మాట్లాడి అయితే రికార్డు తొలగించండి మీకు రికార్డు తొలగించే పరిస్థితి ఉంటే మీరు తొలగించుకోండి ఎవరికి అభ్యంతరం లేదు తొలగిస్తారని రికార్డు చూసి తొలగిస్తారని తొలగించండి అని ఎల్పి గారు చెప్పినందుకు ధన్యవాదములు అధ్యక్ష ప్లీజ్ సార్ కూర్చోండి చెప్పనవండి మంత్రి గారిని కూర్చోండి అరే ఈ ముఖ్య మంత్రి గారు మాట్లాడుతుంటే ముఖ్యమైన విషయాలు మెంబర్స్ లేదు తెలగండి ఇది బాగుండదండి ఇది కరెక్ట్ కాదు సార్ గౌరవ సభ్యులు మీరు అడగిన తర్వాత మళ్ళీ కావాల్తే క్లారిఫికేషన్ చాలా సార్ చెప్పిన తర్వాత మాట విక్రాంత్ గారు లక్ష్మణ్ రావు గారు మాడుతూ మోడల్ ప్రైమరీ స్కూల్ మంచి విధానం అని చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది పాదయాత్ర చేసినప్పుడు కూడా ఉపాధ్యాయులను కలిశారు జియో వన్ వన్ సెవెన్ గురించి నాకు చెప్పారు తల్లిదండ్రులు కూడా ఆనాడు కలిశారు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల పైన క్లియర్గా నాకు చెప్తం జరిగింది అధ్యక్ష గౌరవ సభ్యులు ప్రశ్న అడిగారు అధ్యక్ష జియో వన్ వన్ సెవెన్ ఎందుకు మీరు విత్డ్రా చేస్తున్నారు కారణం ఏంటి అని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష దానికి ప్రధానమైన కారణం జియో వన్ వన్ సెవెన్ అమలు వల్ల ఫస్ట్ టు టెన్త్ గ్రేడ్ ఫస్ట్ టు టెన్త్ గ్రేడ్ గురించి మాట్లాడుతున్నా పది పాయింట్ నలభై తొమ్మిది వేల ఐదు పది లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు అది ఫస్ట్ పాయింట్ రెండోది ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ స్కూల్ వల్ల పది పిల్లల